కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. चोरों में चोर है, मोदी चोर है। జై తెలంగాణ, జై తెలంగాణ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి.
నిన్న రాత్రి, అంటే నిన్న పొద్దున విచారణ పేరు మీద ఈడీ తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు, మాజీ పార్లమెంటు సభ్యులు, ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవితమ్మ, కల్వకుంట్ల కవితమ్మను విచారణ పేరు మీద వచ్చి దుర్మార్గంగా ఒకవైపు సుప్రీంకోర్టులో పెండింగ్ ఉండగా, అది కూడా రేపు 19 తారీఖు పేషి ఉండగా దుర్మార్గంగా అరెస్ట్ చేసినందుకు నిరసనగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. ఇది ఎంత దుర్మార్గం అంటే ఇది చాలా ప్లాన్డ్గా మొన్న కేసీఆర్ గారు చెప్పిన కొద్దిగా ఇక్కడ 420, 420 అబద్ధాలు చెప్పి అధికారంలో వచ్చినటువంటి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, కానీ నాకు కొద్దిగా టైం ఉంటే దేశంలో నేను అగ్గిపెట్టేటువంటి, దేశంలోనే నిజంగా కూడా ఇన్ని నీళ్లు, ఇన్ని జీవనదులు ఉండి సముద్రం పాలైతంగా నీళ్లు ఎందుకు ఇస్తలేరు? మనకన్నా 2 ఏళ్ల క్రితం స్వాతంత్రం వచ్చిన చైనా ఎందుకు అద్భుతంగా మనకన్నా ముందున్నది? ప్రపంచంలోనే రెండో ప్లేస్ ఉంది, మనం ఎక్కడో ఆగమై ఎందుకున్నాం? ఇలాంటి విషయాలు దేశం మొత్తం తిరిగి దేశంలో ఒక చైతన్యాన్ని నింపే ప్రయత్నం చేస్తున్న కేసీఆర్ గారిని మానసికంగా కృంగతీయాలని చెప్పి దుర్మార్గంగా కేసీఆర్ గారి కూతురును అరెస్ట్ చేయడం చాలా దుర్మార్గం. నిజంగా కూడా ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి సొక్కం కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఆయన కాదు. ఆయన మూలాలు కూడా ఆర్ఎస్ఎస్ భావజాలం గలటువంటి పార్టీ. అక్కడ భారతీయ జనతా పార్టీ కూడా చాలా క్లియర్గా చెప్తారు, ఈ మహిళలు, ఈ దేశంలో ఉన్న మహిళలు పుట్టే సంతానోత్పత్తికే తప్ప, పని చేయడానికి, మగవాళ్ళకు సేవలు చేయడానికే తప్ప వీళ్ళు ఇంకో దానికి పని చేయరు అని చెప్పి దుర్మార్గమైనటువంటి పురుషాధిపత్యం ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలం భారతీయ జనతా పార్టీ ఒక మహిళ పార్లమెంటు సభ్యురాలుగా ఆ రోజు ప్రెసిడెంట్ కమిటీలా, వైస్ ప్రెసిడెంట్ కమిటీలా ఉండి ప్రపంచం మొత్తం తిరిగి, ప్రపంచంలో అనేక దేశాలు తిరిగి అద్భుతమైనటువంటి చైతన్యాన్ని నింపినటువంటి విద్యావంతురాలు, తెలివిమంతురాలు, ఉద్యమకారురాలు. ఆమెను అరెస్ట్ చేయడం దుర్మార్గమైనటువంటి చర్య. ఎమ్మటే బేషరతుగా విడుదల చేయాలి, లేకుంటే తెలంగాణ రాష్ట్రం అగ్గిగుండమవుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.